ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు బత్తాయి తోటలకు ప్రసిద్ధి చెందిన నల్గొండ ప్రస్తుతము పామాయిల్ వెనుక పరిగెడుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చాలామంది రైతులు పామాయిల్ వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఉద్యానవన శాఖ కూడా రైతుల్ని పామాయిల్ తోటల వైపు మళ్లిస్తుంది. నిజంగానే ఒక రైతు పామాయిల్ తోట ద్వారా అధిక లాభాలు సాధించాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, భూమి ఎంపిక ఎలా, ఎంత విస్తీర్ణంలో మొక్కలు నాటుకోవాలి, మొక్కకు మొక్కకు మధ్యన ఎంత గ్యాప్ ఉండాలి, అదేవిధంగా ఎలాంటి ఎరువుల యాజమాన్యం, ఎలాంటి ఎరువులు వాడడం ద్వారా అటు సింథటిక్ ఎరువులు కానీ లేదంటే ఆర్గానిక్ ఎరువులు కానీ ఎలాంటి ఎరువులను వాడడం ద్వారా అధిక లాభాలను పొందొచ్చు, గెలల సైజుని ఏ విధంగా పెంచుకోవచ్చు, మొక్క ఏ విధంగా బలంగా పెంచుకోవచ్చు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో 10 సంవత్సరాలుగా పామాయిల్ తోటల సాగులో అనుభవం ఉన్న గోపాలకృష్ణ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన తోట నిడమనూరు మండలంలో ఉంది. 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ తోట మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ తోట ఎంత ఆరోగ్యంగా ఉంది, చెట్ల స్టెమ్స్ ఏ విధంగా ఎంత బలంగా ఉన్నాయో మనం మీకు ఇందులో చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే గత సంవత్సరం గోపాలకృష్ణ ఈ 10 ఎకరాల తోటలో 70 టన్నుల దిగుబడి సాధించారు. ఈ సంవత్సరం ఆయన 100 టన్నుల దిగుబడి లక్ష్యంగా పెట్టుకొని తోట సాగులో ఉన్నారు. మరిన్ని వివరాలు మనం గోపాలకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే జీకే. అయితే Gopalakrishna short name GK, Nalgonda జిల్లాలో ప్రముఖ అడ్వకేటు, గతంలో ప్రభుత్వ ప్లీడర్గా పనిచేశారు, పోలీస్ శాఖకు లీగల్ అడ్వైజర్గా పనిచేశారు. ప్రస్తుతం ఆయన ఈ 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పామాయిల్ తోటని సాగు చేస్తున్నారు. జీకే చెప్పండి. సో అంటే ముందు నేను అడిగినట్టుగా ఒక రైతు పామాయిల్ తోటను సాగు చేయాలంటే మొదటి నుంచి చెట్టు కాత వచ్చే వరకు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు సాయిల్ టెస్ట్ చేయించుకోవాలి, వాటర్లో pH value చేయించుకోవాలి. అప్పుడు చెప్పలేదు.
ఓకే
దాదాపు ఉన్నంతలో రేగడి నేలలు కానీ సాల్ట్ పవర్ ఎక్కువ ఉన్న నేలలు అయితే కాస్త బెటరు.
ఓకే
అయినా అన్ని నేలల్లో సెట్ అవుతుంది. అయితే మనకు ఆంధ్రప్రదేశ్ తేడా ఏంటంటే అక్కడ హ్యూమిడిటీ, తేమ శాతం ఎక్కువ మూలం ఉండడం మూలన సాధారణ రైతు కూడా అక్కడ 10 టన్నుల యావరేజ్ వస్తుంది.
ఓకే
తెలంగాణలో వచ్చేటప్పటికి ఏంటంటే మామూలుగా ఆధునిక వ్యవసాయం చేసే మాలాంటి రైతులకు కూడా అతి కష్టం మీద కానీ 10 టన్నులు రావడం కష్టం అయిపోయింది.
కష్టం అవుతుంది.
దీనికోసమని మేము ఆర్గానిక్, ఇనార్గానిక్ పద్ధతుల అంటే ఒక రకంగా చెప్పాలంటే మేము ఫామ్ ఆయిల్ సాగులోకి దిగి మేమే రీసెర్చ్ చేసినాం. వాస్తవంగా నేను వృత్తిరీత్యా అడ్వకేట్ని. 2016లో ఈ తోట పెట్టాను. అంతకన్నా ముందు నేను బత్తాయి రైతునే.
బత్తాయి రైతు, అవును
అయితే బత్తాయి వదిలిపెట్టడానికి కారణం ఏంటంటే బత్తాయి అనేది వాతావరణం మన కంట్రోల్ ఉండడం లేదు. అంటే మనం వాడబెడతాం, వాడబెట్టంగానే ఒక ఆగాల పానని అంటే ఒక అన్సీజనల్ రెయిన్స్ వస్తాయి, రెయిన్ వాడు తేలిపోతుంది.
అవును
ఇట్లా బాగా సఫర్ అయ్యి తీరా క్రాప్ వచ్చిన టైంలో రేట్ ఉండడం లేదు.
హ్మ్.
దీంతో సఫర్ అయ్యిందంటే అప్పుడే మాకు కొత్తగా వచ్చింది.
హ్మ్.
వచ్చిన టైంలో ఈ ఏరియా రుచి కంట్రోల్లో ఉండే మనం చూసి ఇదైతే బాగా బెటర్ అనేది చేసుకున్నాం.
ఓకే.
ఇక్కడ ఎవరు కూడా ఫామ్ ఆయిల్ ఎక్స్పర్ట్ లేరు, ఫామ్ ఆయిల్ ఎక్స్పర్ట్ లేరు.
హ్మ్. <laughs>
ఇంకోటి ఏదైనా ఈ తెలంగాణ ఉద్యానవన శాఖ కానీ ఇక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ కూడా ఎవరికి పూర్తిగా ఈ నేను పక్కా నేను నీకు 10 టన్నుల దిగుబడి ఇప్పిస్తా అని ఛాలెంజ్ చేయగలిగే శాస్త్రవేత్తలు కూడా లేరు.
లేరు. ఓకే.
అయితే ఇప్పుడు మేమేందంటే మేము సొంతంగా దిగి మేము మామిని మీరు కష్టపడి ఏదో మొత్తానికైతే ఒక కొలిక్కి వచ్చినాం.
హ్మ్.
అయితే దీంట్లో ఫస్ట్ ఏంటంటే మనం ఇష్టం వచ్చినట్టు పెట్టడం కాదు. దీంట్లో రెండు రకాలు, స్క్వేర్ షేపు, డైమండ్ షేప్ ఉంటుంది.
హ్మ్. అవును.
డైమండ్ షేప్ తీసుకోవడంలో మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఒక చెట్టుకు పక్కన ఇంకో చెట్టు రాదు. ఇప్పుడు ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు ఎదురుగా చెట్టు రాదు, ఈ మధ్యకు వస్తుంది.
రాదు. రాదు.
ఆ చెట్టు పక్కన చెట్టు రాదు, అంటే చెట్టు ఎదురుగా చెట్టు రాదు.
రాదు. ఓకే.
కానీ దీనివల్ల ఒక ఉపయోగం ఏంటంటే చెట్టు పక్కన చెట్టు రాదు, చెట్టు కొమ్మలు ఒకదానికొకటి అలకపోవు.
హుహు.
దాంతోపాటు ఇంకోటి ఏంటంటే నీకు మొక్కలు ఎక్కువ పడతాయి.
హుహు.
స్క్వేర్ షేప్ తీసుకుంటే 40 మొక్కలు పడతాయి ఆ ఎకరాకి.
ఎకరానికి.
ఈ డైమండ్ షేప్ తీసుకుంటే 57 మొక్కలు పడతాయి.
ఓహో!
57 మొక్కలు డైమండ్ షేప్ అనేది సక్సెస్ఫుల్. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా డైమండ్ షేప్ సక్సెస్ఫుల్.
ఓకే. ఓకే.
అయితే మీరు మొదటి నుంచి చెప్పమంటారు కూడా చెప్తానంటే మనం ఫస్ట్ మొక్కలు ఎంచుకునే టైంలో దీంట్లో నానా రకాల బ్రీడ్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అవన్నీ మనకేం ఫామ్ ఆయిల్ కంపెనీలో చెప్పడం లేదు.
హుహు.
నల్లగొండ జిల్లాలో వచ్చి మర్రిగూడ దగ్గర రామరెడ్డిపల్లి దగ్గర ఒకటి టనేరియా అని ఒక బ్రీడ్ వచ్చింది.
ఓకే.
అది నీటి ఎద్దండి.
ఇది patanjali వాళ్ళ nursery.
patanjali అన్ని నల్గొండలో ఉన్న అన్ని 4 నర్సరీలు patanjali వాళ్ళే.
Patanjali. ఓకే.
అయితే ఒకటి ఏంటంటే ఉన్నంతలో మన దగ్గర ఉన్న ఏ జనరేషన్ సీడ్ వాడుతురు, 5th జనరేషన్, 6th generation, ఒక మంచి సీడ్ ఎంచుకోవడం ఒక మార్గం.
హ్మ్. మార్క్. ఓకే.
అయితే సీడ్ ఎంచుకున్నాక ఈ డైమండ్ షేప్లో ఈ ఫామ్ ఆయిల్ కంపెనీ వాళ్ళు మార్కింగ్ ఇస్తారు.
ఓకే.
మార్కింగ్ ఇచ్చి నాకు ఏం చేయాలంటే ఇష్టం అన్నట్టు ఏదో గుంటలు ఏంటంటే చెట్టు వేస్తే 40 రూపాయల కన్నా గుత్తకి ఇచ్చి చేయిస్తారు. జేసీబీతో గుంటలు తీయించిన చెట్లే పెట్టాలి.
ఓకే.
జేసీబీతో గుంటలు కూడా ఆషామాషి తీయించవచ్చు. జేసీబీతో 2 బొక్కలు తీయించాలి, మూడో బొక్కలు లూజ్ చేయించాలి.
హ్మ్.
చేయించి పక్క పెట్టినాక అడుగున గుళికలేయాలి.
హ్మ్.
గుళికలేసినాక పశువుల ఎరువు అప్పటికే తెప్పించుకోవాలి. పశువుల ఎరువు తీసిన మట్టి రెండు కలిపి చేసి దీన్ని పెట్టినాక దాని జుట్టు పట్టుకొని చుట్టూ బాగా తొక్కాల.
ఓకే. ఓకే.
అప్పుడు మాత్రమే చెట్టు స్ట్రేట్గా వస్తుంది. లేకపోతే కొన్ని చెట్లు రెండు వంకర పోయి ఉంటాయి.
వంగిపోయినాయి.
ఏంటంటే అది తొక్కుడు వాళ్ళే.
అవును.
వరి పైరుకి ఎన్ని నీళ్ళు అవసరమో దీనికి అన్ని నీళ్ళు ఉంటేనే ఫామ్ ఆయిల్ పెట్టుకోవాలి.
సో, నీరు పుష్కలంగా ఇవ్వాలి.
నీరు పుష్కలంగా లేకపోతే ఆరుతడి పంట అనుకుంటే ఈత చెట్ల సంతతి, తాటి చెట్ల సంతతి, ఇది రాంగ్. అది ఏంటంటే ఖచ్చితంగా వరి చేను సాగు చేసే నీళ్ళు ఉంటే మాత్రమే పామాయిల్ పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని ఏంటంటే చెట్టు పెట్టేటప్పుడు జట్టు పెట్టుకోవాలి.
ఓకే.
డిప్పర్తో వేస్ట్, డిప్పర్తో సాధ్యం కాదు.
హుహు.
చెట్టు పెట్టేనాటికే డ్రిప్పు జట్టు పెట్టుకొని స్టార్ట్ చేయాలి.
హుహు. జట్టు.
స్టార్ట్ చేసి ఇప్పుడు ఎట్లుందంటే కొత్తగా వచ్చిన వాళ్ళంతా ఎట్లా ఆ చెట్లను పట్టుకొని ఆ చిన్న పిల్లని పట్టుకొని గుండు గీకినట్టు అసలు వచ్చిన కాడి నుంచి మట్టలు కొడతాం మట్టలు కొడతాం అని పడుతారు.
హ్మ్.
అట్లా కాదు, 3 సంవత్సరాల దాకా మట్ట కొట్టద్దు, మట్ట జోలికి ముట్టుకోవద్దు.
హ్మ్. కొట్టొద్దు. పోవద్దు. ఓకే.
2 years తర్వాత చిన్న గెలలు వస్తాయి, వాళ్ళని ఆంబులేషన్ తీసేయాలి.
ఉమ్. ఓకే.
అది అసలు రియల్గా ఓపిక ఉన్న రైతులకైతే నేను చెప్పేది అంటే 5 సంవత్సరాల పంట కూడా తీయొద్దు.
ఓకే, 5th year వరకు. మామూలుగా 4 ఇయర్స్కి తీసుకోవచ్చు అని చెప్తారు కదా.
లేదు, 5th year దాకా తీయకపోవడం బెటర్, 5th year నుంచి తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అయితే ఏం చేయాలంటే ఈ 3 సంవత్సరాల వరకు అసలు మట్ట, అసలు చెట్టు మట్ట అసలు కొట్టనే కొట్టదు.
కొట్టొద్దు.
ఇప్పుడు చూసిరా దీని స్టెమ్ము దాదాపుగా లారీ టైర్ లా ఉంది, 1 మీటర్న్నర డయా, 1 మీటర్ డయా ఉంది.
అవును, చాలా పెద్దగా ఉంది. అవును. ఉమ్.
ఇట్లా స్టెమ్ రావాలంటే మాత్రం చిన్నప్పటి నుంచి మట్టలు కొడితే రాదు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే 3 సంవత్సరాలు అంతర పంటలు వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచే ఈ మిషన్ కొనాలా ఏమొద్దు, చెట్టుకు చెట్టు మధ్యన 30 ఫీట్ల గ్యాప్ ఉంటుంది కాబట్టి మంచిగా అంతర పంటలు వేసుకోవాలి.
ఉమ్. అంటే ఎటు 30 ఉంటుందా?
ఎటు 30, ఎటు చూసినా 30, అటు ఇటు క్రాస్ అంతా 30 ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇంకొకటి ఏంటంటే దాన్ని ఎట్లా అంటే మనం ఎట్లా పెంచుకోవాలి అంతర పంటలు వేసినప్పుడు, ఫస్ట్ సంవత్సరంలో 1 ఫీటు 2 ఫీట్లు వదిలిపెట్టి దున్నుకోవాలి.
ఉమ్.
రెండో సంవత్సరం 3 ఫీట్లు వదిలిపెట్టాలి, నా మూడో సంవత్సరం 4 ఫీట్లు వదిలిపెట్టి దున్నుకోవాలి.
ఓకే.
దానికి ఆ చెట్టు పెరుగుతూ ఉంటే దాన్ని ఇప్పుడు వేరు వ్యవస్థ.
వేరే వ్యవస్థ ముందుకు వెళ్ళిపోతుంటుంది
అసలు విషయం ఏంటంటే దీంట్లో ఎందుకు దగ్గర పోవద్దు అంటారంటే ఈ ఫామ్ ఆయిల్ చెట్టు ఏరు ఇంచు హాఫ్ ఇంచు కిందనే ఉంటుంది, లోపలికి ఉండదు.
అంతే.
అయితే ఇక తర్వాత నాలుగో సంవత్సరం నుంచి మనం నాలుగో సంవత్సరం మనం టేక్ ఓవర్ చేయాలి.
ఉమ్.
రైతు తీసుకొని నాలుగో సంవత్సరం ఏ పంట వేయొద్దు, ఏం చేయొద్దు.
ఓకే.
అప్పుడు తీసుకొని నాలుగో సంవత్సరం వచ్చిన ఆ గెలల్ని అవన్నీ ఆడగెల మగగెల అన్నీ కొట్టేస్తే ఒక స్థితికి వస్తుంది.
ఉమ్. ఓకే.
అప్పుడు ఐదో సంవత్సరం నుంచి పంట తీయాలి.
ఓకే.
పంట తీస్తే దాని పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది, అది ఎక్కువ కాలం నీకు లైఫ్ వస్తుంది.
ఓకే.
అది చేయకుండా ఇప్పుడు ఒక 3 సంవత్సరం రైతు కొడుతూనే ఉండు బట్టలు, రెండో సంవత్సరం అసలు 3 సంవత్సరాలు ముట్టుకోకపోతేనే ఇట్లా స్టెమ్ లా వస్తుంది.
ఓకే.
ఆరోగ్యవంతమైన చెట్టు కనుక నువ్వు సాగితే ఒక సంవత్సరం చేయకుండా ఇంకో సంవత్సరం వచ్చేస్తుంది. ఆ మాటకు వస్తే మీకు 2023లో మాకు 7 టన్నుల యావరేజ్ వచ్చింది టాప్ ఈల్డ్.
ఉమ్. ఉమ్. ఓకే.
అప్పుడు ఉక్రెయిన్ వారు రాకుండా ముందు 23,800 రేటు కూడా వచ్చింది.
ఓకే.
కానీ అనుకోకుండా ఏమైంది, పోయిన సంవత్సరం ఏదో వాతావరణం ఎఫెక్ట్ వచ్చేసి కంప్లీట్గా అది కాస్త 5 టన్నులో పడిపోయింది.
తగ్గిపోయి. ఉహుం.
2 టన్నులు పడిపోయినంత మనం నిరుత్సాహపడాల్సిన పని లేదు, కల్టివేషన్ చేస్తూనే ఉండాలి.
ఓకే.
అయితే దీంట్లో ఓన్లీ ఏంటంటే దీనికి ఏంటంటే 4 మంత్స్కి ఒకసారి npk ఎరువులు ఇవ్వాలి.
అదే ఎరువుల యాజమాన్యం గురించి అనుకున్నాను.
4 నెలలకు ఒకసారి యూరియా సూపర్ పొటాషు, యూరియా ఫాస్ట్గా అయిపోద్ది అంటే అమోనియా సూపర్ పొటాషు వేసినప్పుడల్లా కేజీ కేజీ చేయాలి ఒక్కొక్క.
అమోనియా. ఓకే. సో మీ ప్రాక్టీస్ గురించి చెప్తారు మీరు ఎట్లా ఇచ్చారో.
అయితే వీళ్ళు కొంతమంది ఏంటంటే బాగా ఫాస్ట్గా రావాలని చెప్పేసి ఈ horticulture కూడా 2-3 కేజీలు 4-4 కేజీలు ఏమంటారు, రాంగు. ఎందుకంటే మనం అన్నం తినేటప్పుడు కూడా ఎంత పెట్టినా తినేంత తింటాం, మిగతా వదిలేస్తాం.
అవును అవును.
ఇప్పుడు ఇది కూడా ఏంటంటే నువ్వు ఎక్కువ సార్లు కానీ ఏదైనా 3 కలిపింది 3 కేజీలు ఇస్తాం.
ఓకే. ఇది ఒక్క మొక్కకు.
యూరియా యూరియా సూపర్ పొటాష్ లేదా అమోనియా సూపర్ పొటాష్ కలిపింది చెట్టుకు 3 కిలోలు వేస్తాం.
ఓకే.
చెట్టుకు 3 కిలోలు వేసి మళ్ళీ 4 నెలలకు మళ్ళీ 3 కిలోలు వేస్తాం.
ఓకే.
అట్టేయడం వల్ల చెట్టు తీసుకోగలుగుతుంది.
ఓకే.
తీసుకోవడంతో పాటు దీంతో ఏంటంటే దీంట్లో అది కాక చెట్టుకు పావు కేజీ మెగ్నీషియం, 150 గ్రాముల బోరాన్ కూడా ఇవ్వాలి.
ఉమ్. ఓకే.
ఆ బోరాన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇవన్నీ మైక్రోన్యూట్రియంట్స్ అందుతాయి.
అవును.
ఇది కాక ఇంకా నీకు కొద్దిగా భూమి రక్షింపబడాలి, భూమిలో సాంద్రత పెరగాలి, అంటే భూసారం అది చేసుకోవాలంటే మనం కొత్తగా ఏం చేసుకోవచ్చు అంటే ఇది చేస్తూనే ఆర్గానిక్ మెథడ్లో కూడా పోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పటిదాకా నేను ఏం చేసిన అంటే కంప్లీట్గా 365 days 365 days Andhra నుంచి బెల్లం తెప్పించేసి ఎప్పుడూ 220 లీటర్ల బెల్లం అది waste decomposer Ready చేసి నెలకోసారి అది ఎక్కిస్తున్నా.
ఉమ్. okay. ఉమ్. ఓకే. ఉమ్. Waste decomposer. ఉమ్. ఉమ్.
దానికి మనం ఏ ఎన్పి ఎకరాలు ఆ వేస్ట్ డీకంపోజర్ అనేది భూమిలో ఏమన్నా కుళ్ళిపోని వస్తువు ఉంటే కుల్లగొట్టి గుల్లబారి చేస్తుంది.
దానికి సంబంధం లేదు కదా. ఓకే. గుల్లబారెట్టడి చేస్తుంది. అవును. అవును.
దానివల్ల భూసారం పెరుగుతుంది.
ఉమ్.
రెండోది నేను ఇంకేం చేస్తాను, దాంతోపాటు ఈ యొక్క అంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో దిగుబడి తగ్గడానికి కారణం ఏంటంటే ఫీమేల్ గెలలు ఆడగెలలు రావటం లేదు, ఫీమేల్ గెలలు రావటం లేదు.
ఉమ్. మేల్ రావట్లేదు.
ఇది పెద్ద సమస్య.
ఓ. ఉమ్.
ఈ ఫీమేల్ గెలలు వస్తేనే నీకు రైతుకు లాభం.
ఉమ్. అవును.
మేల్ గెలలు అంటే దీంట్లో ఏంటంటే ఈడ మేల్ ఫీమేల్,
ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇది మేలు, ఇది ఫీమేల్.
ఇది మేలు, ఇది ఫీమేలు, ఇది అయిన గెల, ఇది కాని గెల.
అవును. అవును. ఓకే. ఇది ఆల్రెడీ రెడీ అయింది ఇది.
అయితే రెడీ అయింది. ఇప్పుడు రేపు 11వ తారీఖు కొట్టేస్తాం.
ఉమ్. అదే అదే.
అయితే మనకు 3 డేట్లు ఇస్తారు, 3, 13, 23. అంటే 3వ తారీఖు కొట్టాలంటే 1వ తారీఖు 2వ తారీఖు కొట్టాలి, 13 కొట్టాలంటే 11, 12 కొట్టాలి, 23 కొట్టాలంటే 21, 22 కొడతాం.
ఉహుం. కొట్టాలి.
అయితే దీంట్లో ఈ మీరు నీళ్ళు లేకున్నా మా చెట్లు బాగానే ఉన్నాయి అంటారు కదా, దీంట్లో చిన్న టెక్నిక్ అందరు తెలియని విషయం ఏంటంటే నీళ్ళు ఎంత తక్కువ పెట్టినా చెట్టు చచ్చిపోదు.
ఓ.
అందరు ఆరుతడి అనుకో, ఆరుతడి పెట్టారు అనుకోండి, ఒక ఆయన రోజుకు 2 గంటలు వేస్తున్నా అంటాడు, ఒక ఆయన 3 గంటలు వేస్తున్నా అంటాడు, ఏమన్నది అది నిన్ను కొట్ట తిట్టదు.
ఉమ్. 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 <laughs>
ఒకటేంటంటే ఫామ్ ఆయిల్ చేసే పని ఏంటంటే ఫామ్ ఆయిల్కు నీళ్లు బాగా ఇస్తే ఆడగెలడు వస్తాయి.
ఓకే.
పామ్ ఆయిల్ నీళ్ళు ఇవ్వకపోతే ఏమైందంటే మోగెలు వస్తాయి.
మోగళ్ళు వస్తాయి.
సింపుల్, ఏమన్నది నిన్న అది.
<laughs>
ఇంకొకటి ఏంటంటే ఫామ్ ఆయిల్కి ఏ ఏ ఏ రిజల్ట్ ఇచ్చినా కానీ ఇప్పుడు ఇది ఇట్లా ఇచ్చినావు అనుకో, 6 నెలల తర్వాత అమ్మ అంటది.
ఓకే. అంతే.
దీనికి ఇప్పుడు ఏది చేసినా ఇప్పుడు ఇది రిజల్ట్ ఇప్పుడు రాదు.
ఇప్పుడు <chuckles>
దానికి మంచి చేసినా చెడు చేసినా ఏ ఎరువు ఇచ్చినా దాని రిజల్ట్ 6 నెలల తర్వాత వస్తుంది.
ఓకే. హుహు.
కాబట్టి ఏంటంటే మన వాళ్ళకి తెలియక నేను మొత్తం 3 గంటలు సరిపోతున్నాయి ఏంటి నా నీళ్ళు అని 2 ఇంచులతో 10 ఎకరాలు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మాది 2.5 ఇంచులు బోర్ పోస్తుంది, 4.5 ఇంచులు బావి పోస్తుంది, రెండు కలిపి దాదాపు 8 గంటలు ఇస్తాం.
ఓకే.
అంటే దాదాపు ఒక్కో చెట్టుకు 2-3 చెట్లు ఉంటాయి.
ఓకే. హ్మ్.
గంటకు 100 లీటర్లు వేసుకున్నా కానీ 800, ఇప్పుడు 800 లీటర్లు ఇస్తున్నాం.
అవును.
అయితే దీనివల్ల ఏంటంటే సాయిల్ ఎప్పుడు పచ్చిగా ఉంటుంది, ఏదన్నా ఇచ్చినా డైజెస్ట్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది అడ్వాంటేజ్. కానీ వీళ్ళు ఏదన్నా కానీ ఆరుతడి పంట అనేది రాంగు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ఏది ఇచ్చినా కానీ మన ఈ మైక్రోన్యూట్రియంట్స్ ఇప్పుడు దీంతో పాటు ఏంటంటే ఆర్గానిక్ ఎరువులు నేను కొత్తగా ఏంటంటే ఆర్గానిక్ ఎరువులు ఏంటంటే ఇప్పుడు నేను పోయిన సంవత్సరం అంతా బాగా దెబ్బతిన్నాం.
హ్మ్. ఓకే. డీకంపోజర్‌తో పాటు మళ్ళీ ఆర్గానిక్ ఇస్తున్నారు. హుహు. హ్మ్.
ఏంటంటే మా ఫిమేల్ ఆడగెలలు ఎక్కువ రాక,
ఓకే.
ఈల్డ్ తగ్గింది.
ఈల్డ్ తగ్గింది.
అవును.
అయితే ఆడగెలలు గెల కూడా ఒక టేబుల్ ఉంటుంది, చెప్తానండి.
ఉమ్.
సంవత్సరానికి 12 నెలలు, 12 నెలల నెలకు 2 మట్టలు ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఒక చెట్టు నెలకు 2 మట్టలు వస్తాయి, కొత్తవి 24 మట్టలు వస్తాయి.
అంటే ఒక ఏడాదిలో 24. ఉమ్.
24 మట్టలు 24 గెలలు వస్తాయి.
ఓకే.
ఆ 24 నెలల కొన్ని ఆడ వస్తాయి, కొన్ని మొగ వస్తాయి.
అవును.
ఆడ వస్తే మనకు లాభం, మొగ ఇచ్చినప్పుడు. కానీ మొగ లేకుంటే కూడా కష్టం. అంటే ప్రతి సీజన్లో కూడా ఫస్ట్ మొగ ఇచ్చినాక ఆడ వస్తాయి.
ఓకే.
అయితే ఈ ఆడగెలలు ఎక్కువ రావాలి అని కోసం నేనేం చేసినంటే నేను ఈ ఆర్గానిక్ ఎరువులో ఉన్నటువంటి అవని శుద్ధి వాళ్ళది ప్రాణ్య అని ఒక 40 రకాల అమినో యాసిడ్ పెట్టి తయారు చేసింది.
ఉహు. ఓకే.
ఈ మన దగ్గర తెలంగాణలో మనకు వచ్చే గెలలలో ఫిమేల్ అంటే ఆడగెలలు ఎక్కువ రావాలంటే ఇది ఎకరాకి 2 లీటర్ల చొప్పున 4 నెలలకు ఒకసారి ఎక్కిస్తున్నాం. ఒకసారి ఎక్కించిన ఇప్పుడు గొర్రెలు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు 4 నెలలు అయింది కాబట్టి మళ్ళీ ఎక్కిస్తున్నా. ఇది డ్రిప్ ద్వారా ఎక్కించాలి. డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం. ఎక్కించినాక ఒక 1 డే వాటర్ బంద్ చేస్తాం.
ఉహు.
అయితే అదేంటంటే మనం ఇచ్చిన ఎరువులు ఎక్కువ నీళ్ళు ఎక్కువ ఇచ్చినాం అనుకో అడుక్కి వెళ్ళిపోతాయి, ఆ కింది దిగిపోతాయి.
కిందికి దిగుతుంది కదా.
కింది దిగిపోవడం వల్ల కిందికి ఎక్కువ ఆ ఏర్లకు అందదు.
అవును. ఏర్లకు అందదు. అవును.
కాబట్టి ఏంటంటే మనము ఈ ఓన్లీ ఆడగెలలు రావడం కోసం ఈ ప్రాణ్యాన్ని తీసుకొచ్చిన కాస్త మెరుగు అనిపించింది.
ఉహు.
ఎందుకంటే 3 months బ్యాకే నేను జనవరి 2వ తారీఖు నాడు ప్రాణ్య ఎక్కించిన.
ఓకే.
దాని రిజల్ట్ ఏం కనపడుతుందంటే కాస్త ఆడగెలలు పెరిగినాయి.
పెరిగినాయి, సంఖ్య పెరిగింది.
అయితే అది దాంతోపాటు ఈ అవనిశుద్ధి వాళ్ళది ఏంటంటే సాయిల్లో కార్బన్ పెరగడానికి, అది భూసారం స్ట్రెంతన్ కావడానికి అంతకంటే ముందు అవనిశుద్ధి ఎప్పటి నుంచో వాడుతున్నా.
Okay. Okay.
అంటే అది కూడా 3 monthsకి ఒకసారి ఏం చేస్తామంటే 12 కిలోలు ఈ తీసుకొచ్చి దాన్ని ఏం చేస్తామంటే అయితే ఇసుకలన్నా కలుపుతాము, లేదా యూరియా ఏదన్నా ఈజీగా భూమిలో మింగిలయ్యేటది అది వెదజల్లుడే.
Okay. ఓకే. ఓకే. Okay. ఓకే. వెదజల్లుడే. ఉహు.
మనము అది ఎంత మన 8 ప్యాకెట్లు 8 ఇంటూ కేజీన్నర అంటే 12 కేజీలు వస్తుంది.
ఉమ్.
12 కేజీలని ఏం చేస్తామంటే అది ఎప్పుడైనా దాదాపుగా అట్లాంటిది వేసినప్పుడు కానీ బయట మనం డైరెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళి హ్యూమిక్ యాసిడ్ డైరెక్ట్ కొనుక్కున్నా దాన్ని ఏం చేయాలంటే మనం దాన్ని ఇసుకల్లోనే కలుపుకోవచ్చు, లేదా యూరియాలను కలిపి భూమి పచ్చిగున్న కాడ చల్లితే ఎంత మొత్తం చుట్టూ అంతా గుల్లవారిపోతుంది.
ఓకే. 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 యూరియాలో. ఉహు.
నేను దాదాపు ఏంటంటే ఎప్పుడన్నా అనుకోని వర్షం పడదు అనుకో, వర్షం పడ ఎప్పుడు రెడీ పెట్టుకొని అనుకోని వర్షం పడినట్టు చల్లిస్తున్నా.
ఉహు. ఉహు.
చల్లియడంలో మొత్తం ఇప్పుడు ఈ దాదాపుగా 4 ఏళ్ల తర్వాత 3 ఏళ్ల తర్వాత ఇక దున్నుడు అనే మాట ఉండదు. ఇది పామాయిల్ తోట 3 ఏళ్ళు దాటిందంటే దీంట్లో నాగలు పెట్టేది.
ఇందులో.
అసలు ఇప్పుడు కంపెనీకి పవర్ తగ్గింది కానీ మమ్మల్ని అయితే 3 ఏళ్ల తర్వాత అసలు దీంట్లో సీక్ కూడా పెట్టినలే.
ఓకే. ఉమ్.
ఏంటంటే 3 ఏళ్ల వరకు ఏదన్నా దున్తే, 3 ఏళ్ల తర్వాత దున్తే దాన్ని ఏర్లే తేలుతాయి.
ఓకే. ఏళ్ళు వెళ్తాయి.
మనకి ఎప్పుడన్నా పైప్ లైన్ అవసరం పడుతూ అయితేనే మొత్తం దాని నిండా ఏర్లే ఉంటాయి.
ఉహుం.
కాబట్టి ఏంటంటే 3 ఏళ్ల తర్వాత దీన్ని ఏ కోశన దున్నదు.
దున్నొద్దు అంటే అంతర పంటలు కూడా వేయొద్దు ఇక.
ఇక అంతర్ పంట అంటే దీంట్లో కోకో వేసుకోవచ్చు,
కోకో. ఓకే.
ఉన్నంతలో ఎరువులు వేయించటము, ఈ మట్టలు తీయించటము, లేదా మళ్ళీ ఇంకోటి ఏంటంటే అప్పటికి నేను మట్టలు మేనేజ్మెంట్ కోసం అని 2,20,000 పెట్టి ఒక మిషన్ కొన్నా, అది మీకు చూపిస్తాను.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఏంటంటే అది చేయడమే కష్టమవుతుంది.
ఉహుం.
మనకు స్కిల్డ్ లేబర్ దొరికితే బెస్ట్. ఈ నీడ పెరిగేది అంటే కోకోనే.
కోకో. ఓకే. మళ్ళీ మనం ఒకసారి ఎరువుల దగ్గరకు వద్దాం. అదే మీరు అంటే సింథటిక్ కాకుండా ఆర్గానిక్లో ఇప్పుడు అవనిశుద్ధి ఉయ్యాల కలిపి చల్లుతున్నామన్నారు. అదేవిధంగా ఈ ప్రాణ్య ఒకటి ఇస్తున్నారు.
ప్రాణ్య
సో అంటే ఇంకా ఏమన్నా ఆర్గానిక్గా మీరు ఎరువును తయారు చేసుకుంటున్నారు?
అంటే ఇప్పుడు కొత్తగా ఏంటంటే నేను ఎప్పుడు ఏదో మొత్తానికైతే కొద్దిగా ఏదో చేయాలి చెట్టుకు అనే ఆలోచనతో నేను చేసిన అంటే గజియాబాద్ వాళ్ళది ఎన్పికే కూడా సొంతంగా మనం తయారు చేయొచ్చు కల్చర్.
ఉమ్. చేసుకోవచ్చు, కల్చర్ చేసుకోవచ్చు.
అంటే ఎన్పికే మదర్ కల్చర్ తెప్పించి మన వేస్ట్ డికంపోజరు మదర్ కల్చర్ ఇది ఒకటే వేయాలి మనం.
అంటే మదర్ కల్చర్ తెచ్చుకొని.
దీంతో పాటు ఈ ఎన్పికే మనం యూరియా సూపర్ పొటాష్ కొనకుండా దీనికంటే మనం దీని మదర్ కల్చర్ దీంట్లో యాడ్ చేస్తాం. దీంట్లో యాడ్ చేస్తున్నాం మనం. ఈ మదర్ కల్చర్ని మనం యాడ్ చేస్తున్నాం. ఈ మదర్ కల్చర్ని యాడ్ చేయడం వలన ఈ ఎన్పికే కల్చర్ అనేది దీంట్లో డెవలప్ అవుతుంది ఒక 5 రోజుల తర్వాత. ఇప్పుడు ఈ 5 రోజుల్లో ఈ NPK mother culture plus waste decomposer రెండు కలిపి తయారవుతాయి. ఇది తయారైనాక దీన్ని ఒక్కొక్క డ్రమ్ముకు 20-20 లీటర్ల చొప్పున వేసుకొని మళ్ళీ దానికి ఒక డ్రమ్ముకు 2 కేజీల చొప్పున బెల్లం వేసేయాలి. వేస్తే అదంతా ఎన్పికే కల్చర్ తయారవుతుంది. దాన్ని మన దీని ద్వారా మనం డ్రిప్ ద్వారా ఎక్కించుకోవాలి. అది ఎన్పికే ఎరువులనే మనం బయట నుంచి తీస్తున్నాం.
అవును.
అయితే ఇప్పుడు ఈ మదర్ ఎన్పికే కల్చర్ మనం డెవలప్ చేసేయడం వల్ల ఏంటంటే ఆల్రెడీ భూమిలో ఎన్పికే ఉంటుంది, అంటే యూరియా సూపర్ పొటాష్ అనేది ఉంటుంది.
ఓకే. అవును. అవును.
అయితే దాన్ని మొక్క తీసుకోలేకపోతుంది.
ఉమ్.
ఇంకోటి ఈ మనకు తెలిసో తెలియకో ఎక్సెస్ వేస్తాం మనం, తక్కువ వేయడం కాదు ఎక్కువ వేస్తాం, ఎక్కువ వేస్తాం.
అవును. ఎరువులను ఎక్కువ వేస్తాం.
అయితే అది ఏమైందంటే దానికి అవసరం కదా తిని అది పక్క మిగతా పక్కకు పడి ఉంటుంది, ఉట్టిగా పడి ఉంటుంది అంతే, దాన్ని ఏమనదు.
డిపాజిట్స్ పేరుకుపోతాయి అన్నీ పడి ఉంటుంది. ఓకే.
అయితే దాన్ని ఏమైందంటే ఈ యొక్క ఈ ఎన్పికే కల్చరు డెవలప్ అయినాక ఇది ఏం చేస్తారంటే ఆ వేస్ట్గా ఉన్నటువంటి మన ఎన్పికే ఎరువుల్ని తీసి వేరు ద్వారా చెట్టుకు అందిస్తుంది.
ఉమ్. మొక్కకు మళ్ళీ అందిస్తుంది. ఓ.
దానివల్ల ఇప్పుడు మనం ఇచ్చే ఎరువుల కంటే ఎక్కువ ఉపయోగపడతాయి.
ఓకే.
అయితే ఇది నేను ఎట్లా అంటే నేను మన గడ్డిపల్లి వ్యవసాయ క్షేత్రం పోతే వాళ్ళు గజియాబాద్ అడ్రస్ ఇస్తే మనల్ని తెప్పించినాం, ఇలా స్టార్ట్ చేసినాం.
ఓకే. ఉహుం.
అయితే ఏదున్నా కానీ ఏంటంటే మనం ఆర్గానిక్ సింథటిక్ రెండు వాడవచ్చు, కానీ ఏదున్నా మొత్తానికి మన టార్గెట్ అయితే కనీసం హీనపక్షంగా 10 టన్నులు యావరేజ్ తీయాలి.
ఓకే. ఎకరానికి.
తీస్తే అప్పుడు ఏమైందంటే ఈ ఇంత కష్టపడి ఈ పెట్టుకున్నందుకు మనకు ఉపయోగం ఉంటుంది.
ఉమ్.
ల్యాండ్లో కూడా ఏంటంటే మీకు ఎప్పుడు దున్నొద్దు.
ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే మనం దీంట్లో ఎట్ the most బాగా 5-6 సంవత్సరాల తర్వాత పెద్ద గడ్డి రాదు. గడ్డి ఒకవేళ వస్తే ఏం చేయాలి, దీనికి మన గడ్డి మందు కొట్టొచ్చు, అంతే తప్ప దీనికి ఏదో మిషన్ పెట్టి చేయడం దున్నడం అవి చేయొద్దు.
ఓకే. టిల్లర్ గిల్లర్ పెట్టి.
అయితే గడ్డి మందు కొట్టాలి, కానీ గడ్డి మందు ఎక్కడ కొట్టాలి, గడ్డి వరకే కొట్టాలి, చాలా జాగ్రత్తగా.
ఓకే. మొత్తం స్ప్రే చేయొద్దు. <laughs>
గడ్డి లేని కాడ మాత్రం మిషన్ ఆపుకోవాలి.
ఓకే.
అందరూ ఏం చేస్తారంటే గడ్డి లేని కాడ కొట్టడం మూలన అయితే కాదు, గడ్డి లేని కాడ కొడితే ఆ ఉట్టి మట్టి కింద కూడా ఫామ్ ఆయిల్ ఏర్లు ఉంటాయి.
పెట్టుకొని కొట్టేసుకుంటే స్ప్రే చేసుకుంటూ వెళ్తారుగా. <laughs> ఓకే.
అయితే గడ్డి మందు అనేది చాలా పాయిజన్, అయితే అది కూడా దాన్ని కూడా తీసేసుకుంటుంది ఈ చెట్టు ఏరు.
ఓకే.
కాబట్టి ఏంటంటే పైన చెట్లు లేని కాడ, కలుపు లేని కాడ మాత్రం గడ్డి మందు కొట్టొద్దు, సొంతంగా ఏది చేయొద్దు.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ముందు అని అడుగు, తెలంగాణలో పామ్ ఆయిల్ ఎక్స్పర్ట్స్ లేరు. ఈవెన్ నా
అంటే ఇప్పుడు horticulture డిపార్ట్మెంట్ నుంచి ఉందా సపోర్ట్ ఉందా మీకు ఏమన్నా?
horticulture డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకైతే ఇంతవరకు ఏం చెప్పలేదండి. ఒకటేంటంటే ఏమైనా npk ఎరువులు ఏం చెప్పారు, మాకు 5 ఏళ్ల పాటు మాకు ఎరువులు ఇచ్చారు, మన యూరియా మన మెగ్నీషియం బోరాన్ కూడా ఇచ్చారు, అవి అప్లై చేసినాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడేమో పైసలు ఇస్తారు, అప్పుడేమో మాకు డైరెక్ట్ ఎరువులే ఇచ్చారు.
అంతే. ఇచ్చారు. మీ సొంత అనుభవంతో.
అంటే తెలుసుకోవాలి తప్పదు. అంటే మనం ఇంతకన్నా మనకన్నా ముందు రైతులు వాళ్ళ ద్వారా తెలుసుకోవడం.
అవునవును.
ఇంకోటి ఏంటంటే మనకు ఇంకోటి ఏంటంటే ఇది ఒకసారి చేస్తే ఇది పని చేసింది అనుకోండి, దాన్ని రిపీట్ చేస్తాం, పని చేయకపోతే ఇంకోటి వదిలేస్తాం, అంతవరకే తప్ప.
అవును. సో ఇప్పుడు మన జిల్లా ఇంతకుముందు మీరు స్టార్ట్ చేసినప్పుడు రుచి అన్నారు. రుచి దగ్గర నుంచి బహుశా patanjali కి పోయినట్టుంది.
patanjali తీసుకో అంటే
సో అక్క వాళ్ళ నుంచి ఎట్లా ఉంది సపోర్టు ఆ ఆర్గనైజేషన్ నుంచి?
వాళ్ళు కూడా టెక్నికల్ సపోర్ట్ ఇవ్వటం లేదు, ఓన్లీ పర్చేసింగ్ వరకే ప్రస్తుతం పర్చేజ్ చేస్తారు తప్ప, గెలలు కొంటారు తప్ప టెక్నికల్ సపోర్టు ఇది చేయండి ఇది చేయండి అని ఎవరు చెప్పటం లేదు.
లేదు, మనది ఓన్లీ పర్చేజ్ అవుతుంది, గెలలు కొంటున్నారు అంతే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే తోటని ఎంతవరకు అంతవరకు జాగ్రత్త కాడికి నీట్గా పెట్టుకుంటే ఇప్పుడు ఏమైందంటే <clears throat> దీంట్లో వచ్చే ఫస్ట్ చిన్న వయసులో <clears throat> దాన్ని మొగిని కొడుతుంది, పురుగు కొడుతుంది.
ఓకే. ఓకే. పురుగు.
దానికి వీళ్ళు ఏదో అది చేయాలి ఇది చేయాలి ఇవన్నీ వద్దండి. మామూలు వాసన గుళికలని దొరుకుతాయి, గుళికలు అనేది ఎక్కువ స్మెల్ వచ్చాయి.
ఓకే.
అవి మన పాన్లు కట్టే ప్యాకెట్లో కట్టాలి. దాని పెద్దది అసలు ఇంత పెద్ద తలకాయల వాళ్ళ కుట్టుకున్న చిన్న సొల్యూషన్ అది. పావు స్పూన్ దాంట్లో వేయాలి, మళ్ళీ మూత వేసుకోవాలి. మూత వేసి దాన్ని ఏం చేయాలంటే పిన్నిస్ పెట్టి చిన్న చిన్న పొక్కలు పెట్టాలి, పెట్టి దాన్ని మొగిలో పెట్టాలి, దాని జోలికే రాదు.
ఓకే.
అయితే అదే వర్షాకాలం అనుకో ఒక 3-4 నెలలు అది దాని పవర్ పోతుంది, మళ్ళీ 3-4 నెలలకు మళ్ళీ ఒకటి పెట్టుకో, అంతే తప్ప దానికి ఏ స్ప్రే ఏది అక్కర్లేదు.
ఓకే. మళ్ళీ సో చెట్టు చెట్టుకు పెట్టుకోవాలి అది.
దాంతో నీకు 3 ఏళ్ళు దాటింది, 3 ఏళ్ళు దాటింది అనుకో మొగ్గులు రాదు, ఏది రాదు, కొమ్ము పురుగు రాదు.
ఓకే.
తోట నీట్గా పెట్టుకుంటే దీంట్లో నెక్స్ట్ వచ్చేది రైనోసార్ బీటల్ అని ఉంటుంది, ఎర్ర.
ఓకే. పండు
దీంట్లో వచ్చే నెక్స్ట్ వచ్చే పెద్ద పరిశాన్ ఏంటంటే ఈ సైజు అని కూడా కొడతారు.
రైనోసార్ బీటల్.
మీకు చూపిస్తానంటే ఏదో ఒక కొమ్మకు దీనికి కొట్టిన కూడా చూపిస్తాం మీకు.
ఓకే. ఇది దీనికి కొడతాయి. ఓకే.
ఒక పొక్క పెడుతుంది దానికి, అసలు పోలేక.
అవును. ఉంది పైన ఉంది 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 కనిపిస్తుంది అక్కడ.
అయితే రైనోసార్ బీటల్ అని ఉంటుంది, దానికి ఏంటంటే ఎర్రగా ఉంటుంది, మంచిగా కడగమురుగా అనుకున్నట్టు పైన కొమ్ము ఉంటుంది.
ఓకే. ఓకే.
అయితే అది పోయి పొక్కలు పెడుతుంటుంది.
హుహు.
అయితే దీనికి ఏంటంటే దీనికి ఏం అక్కర్లేదు, దీనికి దానికి సపరేట్ మందులు కొట్టరు.
హ్మ్.
దీనికి ఒకటేనండి, పామ్ ఆయిల్ చరిత్రలో పెస్టిసైడ్ అనేది లేదు, ఏది లేదు.
ఓకే. హుహు.
ఒకటే ఏంటంటే మనం ఏం చేసుకోవాలి, దాన్ని రైనోసార్ బీటల్ని అవాయిడ్ చేయాలంటే తోట నీట్గా పెట్టుకోవాలి.
అంతే.
తోట నీట్గా పెట్టుకోవాలంటే నేనైతే దాన్ని ఏం చేసినా ఈ మన ఈ మట్టలు మేనేజ్మెంట్ ఒకటి పెద్ద ప్రాబ్లం. దీంట్లో రెండే కష్టాలు. ఒకటేమో
ఓకే. కొట్టిన మట్టలు.
కాయలు కొట్టేటోడు దొరకడు, ఎందుకంటే వాళ్ళు తక్కువ మంది తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక కటింగ్కి వస్తారు, ఒక కటింగ్కి రారు.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా ఏంటంటే 20 డేస్కి ఒకసారి కటింగ్ ఇవ్వాలి, ఇస్తే మనకు మంచిగా వస్తుంది.
రారు. ఓకే. హుహు.
అయితే లేబర్ దొరకకపోతే 1 మంత్కి ఒకసారి 1 మంత్ కటింగ్ ఇస్తే ఏమైందంటే ఇప్పుడు ఇది రెడీ అయింది, ఇది మరి రేపు కనుక కొట్టకపోతే దీని కాయలన్నీ రాలిపోతాయి.
ఓకే. రాలుతా ఉంటాయి.
రాలే ఏ రాలే అది ఇబ్బంది. అందుకొరకు ఏంటంటే కొట్టిన మట్టలు ఉంటాయి, కొట్టిన మట్టలు ఏం చేయాలనేది పెద్ద పరిశాన్.
ఓకే. హ్మ్.
అందరూ ఏం ధరల ఉంటే ఎన్నాళ్ళు వేస్తావు నువ్వు?
హ్మ్.
ఒక్కసారి ఒక సంవత్సరం సాగు చేస్తే ఈ 10 ఎకరాల కనీసము ఒక 20-30 ట్రాక్టర్లు లారీల మట్టలే వెళ్తాయి.
హ్మ్. మట్టలెళ్తాయి. ఓహ్!
దానికి ఏం చేసిరంటే ఆంధ్రాలో ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉన్నది ఏంటంటే సద్దర్ పల్వనైజర్ అని ఒక మిషన్ ఉంటుంది.
హుహు. ఓకే.
అది ట్రాక్టరు పీటీఓ సాఫ్ట్వేర్ తిరుగుతుంది.
ఓకే.
తిరిగితే దాంట్లో మనం మట్టలు వేస్తే ఇట్లా పిండి అయిపోతుంది, మొత్తం పౌడర్ అయిపోతుంది.
పౌడర్ పౌడర్ అయిద్ది ఇగ. హుహు.
మళ్ళీ అది కూడా మళ్ళీ ఎరువుగా పనికి వస్తుంది.
ఎరువుగా పనికొస్తది. ఓకే.
అయితే అది చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు తోట నీట్గా పెట్టుకుంటావో, తోట నీట్గా పెట్టుకుంటే నీకు ఈ యొక్క రైనోసార్ బీటలు కానీ ఈ రావు.
హ్మ్. ఈ రైనోసార్ బీటల్ రాదు. ఓకే. హుహు.
ఇంకొకటి ఏంటంటే మీరు అనుకున్నట్టు ఇది ఈత కొబ్బరి సంతది కాదండి. కొబ్బరి మొక్క 12 ఉంటుంది, దాని మట్ట మ్యాక్సిమం 15 వేసుకో.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇది నేను చూసిన కాడికి ఏంటంటే 25 ఫీట్ నుంచి 28 ఫీట్లు కూడా ఉంది ఒక మట్ట లెంతు.
ఆహా! లెంత్. ఓకే.
కాబట్టి అందుకొరకే వాళ్ళంతా పెట్టించినామో అనిపిస్తుంది.
ఏది గ్యాప్ 30 ఫీట్ పెట్టిర్రు అందుకే.
అయితే అంత పెద్ద మట్ట అది ఏమైందంటే ఒకసారి పండితే ఇంత దూరం అవుతుంది.
హ్మ్.
అయితే ఏంటంటే కనీసం 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఈ మట్టలను తీసి సాఫ్ చేసినాం అనుకో, ఇప్పుడు చూసి మీరు ఎంత నీట్గా కనపడుతుంది.
ఓకే. ఆ! అవును.
అంటే ఇక తోట ఎంత నీట్గా ఉంచుకుంటే అంత బెటరు.
ఓకే.
ఇంకోటి, ఒక వీళ్ళు కష్టపడి ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళు అయితే ఎవరైతే కానీ కష్టపడి ఒక 5-6 ఏళ్ళు ఐదో సంవత్సరం వరకు వీళ్ళు సాధగలిగితే 5వ సంవత్సరం తర్వాత చెట్టుకు ఒక 7-8 ఫీట్ల వరకు రాదు.
ఓకే. హ్మ్.
ఈ చెట్టుకు ఆ చెట్టు మధ్యన గ్యాప్లో మాత్రమే కలుపు వస్తుంది.
హుహు. ఓకే.
దానికి జాగ్రత్తగా కలుపు మందే కొట్టుకోవాలి, మన గడ్డి మందే కొట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
కానీ గడ్డి మందు కొట్టే లేబర్కు ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వాలంటే ఉట్టి నేల మీద కొట్టొద్దని, అది దాంతో సరిపోతుంది, నీకేం ఇబ్బంది రాదు.
లేని దగ్గర కొట్టొద్దు. కొట్టొద్దు. ఓకే. ఓకే. హ్మ్.
దాంతోపాటు ఏంటంటే పూర్తిగా ఒక్కనే నమ్మకుండా ఆర్గానిక్ ఇనార్గానిక్ రెండు వాడుకోవాలి.
హ్మ్. 2 రకాల ఎరువులు వాడుకోవాలి.
ఏంటంటే ఎందుకంటే మనకు తెలంగాణలో మనకు తెలిసి ఇప్పుడు మనకేంటంటే ఇది కొత్త పంట, ఇది ఈల్డ్ వస్తేనే మనం బెనిఫిట్ అవుతాం.
హ్మ్.
ఈల్డ్ ఇప్పుడు ఆడ ఆంధ్రాకు మన తెలంగాణ ఆంధ్రాలో మామూలు సాదా సీదా వ్యవసాయం చేస్తే కూడా వాళ్ళకు 10 టన్నులు యావరేజ్ వస్తుంది.
ఓకే. ఓకే.
బాగా వస్తుంది.
12, 15 టన్నులు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు ఆడ.
ఓ,
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనకు 10 టన్నులు అంటే ఏం లేదు, దీంట్లో ఈడ వాతావరణం అనేది గాలిలో తేమ శాతం ఎక్కువ ఉంది, హ్యూమిడిటీ ఎక్కువ ఉంది ఆడ.
అంటే అక్కడ వాతావరణం అనుకూలంగా ఉండింది తేమ శాతం.
మన దగ్గర హ్యూమిడిటీ లేదు, ఎందుకంటే మన పొడి వాతావరణం.
ఓకే, తక్కువ. మనది కొంచెం పొడి కదా, పొడి వాతావరణం.
కాబట్టి ఏంటంటే గుట్టల ప్రాంతం ఇది అంతా మనం అన్నీ మార్చగలుగుతాం, వాతావరణాన్ని మనం మార్చలేం కదా.
అవును, మార్చలేం.
ఒక్కోసార్లు కూడా మనం గడ్డి మందు కొట్టొద్దు, గడ్డి మందు కొడితే కిందకి పెట్టారు, పైకి లేకపోద్దు. ఎందుకంటే దీనికి ఈవిల్స్ అని మొగగెళ్ళ మీద మాత్రం బతికే ఒక రకమైన ఈవిల్స్ ఉంటాయి, అవే పాలినేషన్ సహకరిస్తాయి.
ఓకే ఓకే, ఇది వీటి మీద.
అయితే అవి ఏం చేస్తాయంటే ఇవి వీటి మీద ఒక నల్లి లాగుంటుంది, నల్లి దోమ లాగుంటుంది ఒకటి.
ఓకే ఓకే,
అయితే అదే మన యొక్క పాలినేషన్కు.
పాలినేషన్కు.
అయితే అది ఒకవేళ కనుక ఏమన్నా మనం ఎరువులు కొట్టడం మూలన పోయిందనుకో, పోతే మన పక్క రైతుల దగ్గర ఉంటాయి. ఒక మేల్ బంచ్ ఎక్కువ చూసి కొట్టి దాని బస్తాల మూట కట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ ఒక మేల్ బంచ్ మీద పెడితే మళ్ళీ అదే డెవలప్ అవుతాయి.
ఓకే. ఓహో,
ఒక విత్ ఇన్ 1 మంత్లో తోట మొత్తం కొన్ని లక్షలు వచ్చేస్తాయి.
ఓ,
అది ఉపయోగం. దీనికి ఏంటంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు season, November.
April to November. Okay.
అయితే ఏప్రిల్లో మనం కట్ చేయాలంటే అది జనవరిలో పుట్టి ఉండాలి గెల. ఇప్పుడు ఈ గెల జనవరిలో ఫిబ్రవరిలో పుట్టింది, ఇది అంతకంటే ముందే పుట్టింది. కాబట్టి ఏంటంటే ఒక గెల పుట్టినాక 3 సంవత్సరాలు 3 నెలల కటింగ్కి వస్తుంది.
ఓకే, 3 మంత్స్కు.
కాబట్టి ఏంటంటే మనం ఇయర్ లాంగ్ మన కల్చర్ చేస్తే వ్యవసాయం చేస్తూనే ఉండాలి.
ఓకే
ఇప్పుడు ఇది మనం ఇది అన్సీజన్ కానీ వదిలేస్తే సీజన్ కాయ రాదు.
ఓకే, రాదు. ఓకే,
ఎందుకంటే ఏప్రిల్లో మనకు సీజన్ స్టార్ట్ అయ్యి
అంటే మామూలుగా ఫస్ట్ కటింగ్ ఇయర్లో ఏప్రిల్లో స్టార్ట్ అయిందా?
ఏప్రిల్
April. Okay, April to November అంటే 6 months, 8 months.
కానీ ఆ ఏప్రిల్ నుంచి 8 months, 8 months వస్తుంది.
Okay
అయితే ఆ ఏప్రిల్ టు నవంబర్లో వచ్చిన టైంలో మనం మిగతా 4 నెలలు ఖాళీగా ఉంది కానీ మన తోటలోకి పోకుండా దాన్ని మేనేజ్మెంట్ చేయకుండా చేస్తే
ఓకే
దాని యొక్క ఎఫెక్ట్ సీజన్ మీద పడుతుంది.
ఓకే,
అయితే ఈ 4 నెలలు కూడా చేయాలి. అదృష్టం కొద్ది మరి నాకు వస్తుందో అందరికి వస్తుందో నాకు తెలియదు, కానీ అన్ సీజన్లో కూడా నాకు మిగతా 4 నెలలు కూడా క్రాప్ వచ్చింది.
క్రాప్ వస్తుంది. అంటే మీకు 12 months వచ్చేసింది.
మా 12 months వస్తుంది. ఇది మన తెలంగాణ కొత్త పంట కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయాలి, సీనియర్స్ని అడగాలి, పెద్ద తోటలో పోయి రావాలి.
Okay ఓకే
ఇప్పుడు ఆ పెద్ద తోటలో పోవాలి, తిరగాలి, చూడాలి. ఏ ఏ ఏ తోట బాగా కాస్తుందంటే వాని దగ్గర 4 సార్లు తిరగాలి. అసలు నువ్వేం చేసినావన్నా, అసలు నువ్వేం చేస్తే ఇట్లా వచ్చింది తెలుసుకోవాలి.
okay okay
మేము ఇక్కడ కాదు 300 కిలో 400 పోయి చూసి వచ్చినాం.
ఓకే ఓకే okay okay, thank you.
కాబట్టి అది చేసుకోవడం మంచిది.
రైతులకు అవసరమైన విలువైన సమాచారం, ముఖ్యంగా పామ్ ఆయిల్ పంటకు సంబంధించి సమాచారం అందించినందుకు భూమిపుత్ర తరపున మీకు ధన్యవాదాలు.